Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కర్నూలు జిల్లా కర్నూలు YSRCP అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మీడియా ద్వారా మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ప్రజలపై 15,485 కోట్ల విద్యుత్ భారం వేస్తున్నారని, అధికారంలోకి వస్తే ప్రజలకు భారాలు పెంచనని, అన్ని ధరలు తగ్గిస్తానని, సంపద సృష్టిస్తానని ఎన్నికల్లో ప్రజలకు మాట ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పుడు 6 నెలల్లోనే విద్యుత్ ఛార్జీలు పెంచడం, ప్రజలపై కోట్ల రూపాయల్లో భారాన్ని మోపడం, 6 నెలల్లోనే 75,000 కోట్ల రూపాయలు అప్పు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూపర్ 6 హామీలను ఎందుకు అమలు చేయలేదని కర్నూలులో YSRCP అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి మీడియా ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడును ప్రశ్నించారు.
ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచనే పెంచను, ఇంకా నాకున్నటువంటి తెలివితేటలను, టెక్నాలజీని, నా ఎక్స్పీరియన్స్ను ఉపయోగించుకొని కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సంపద సృష్టిస్తాను, సృష్టించి ఒక ఎలక్ట్రిసిటీ కాదు అన్ని రేట్లు కూడా తగ్గేలాగా అందరికీ ఉపాధి అవకాశాలు అని సూపర్ 6 అని ఇన్ని రకాలుగా ప్రజలకు మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో 2 దఫాలుగా 15,485 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముందరకు రావడం జరిగింది. ఇంత 6 నెలల్లోనే 15,000 కోట్లు భారం వేస్తే మిగతా 4.5 సంవత్సరాలలో ఎన్ని వేల కోట్లు ప్రజల మీద భారం వేస్తాడు. కరెంటు స్విచ్ చేయాలంటే కూడా షాక్ కొట్టే పరిస్థితి తీసుకొని వస్తాడు అనేది ప్రజలలో ఒక భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. తాజాగా 9,412 కోట్ల రూపాయలు భారం వేసి ఒక్కొక్క యూనిట్కు 92 పైసలు చొప్పున అదనపు భారం పడతా ఉంది. అంతేకాకుండా అది జనవరి నుంచి వసూలు చేయడానికి ప్రిపేర్ అయినారు. ఇది కాక దీపావళికి 6,700 కోట్ల రూపాయలు దీపావళి కానుక ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. 6,072 కోట్ల రూపాయలు దీపావళి కానుకగా భారం వేయడం జరిగింది. ఇప్పుడు 6 నెలలు పూర్తయినటువంటి సందర్భంగా ప్రజలందరికీ కూడా మళ్ళా 9,000 9,400 కోట్ల రూపాయలు భారం వేస్తూ అదొక గిఫ్ట్ ఇచ్చినాడు 6 నెలలు పూర్తయినందుకు. రెండు కలిపితే 15,485 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల మీద భారం వేస్తూ ఉన్నారు. అంతే, ఇది ఈ ఛార్జీలను వసూలు చేయడానికి ఒక్కొక్క యూనిట్కు రూపాయి 27 పైసలు చొప్పున నవంబర్ నుంచి వసూలు చేయడానికి స్టార్ట్ అయినారు. అంటే మొత్తం పర్ యూనిట్ జనవరి నుంచి 2 రూపాయల 19 పైసలు ఒక్కొక్క యూనిట్కు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది ప్రజలకు 6 నెలలు పూర్తయినటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గిఫ్ట్. దీంట్లో
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD News office, opposite Tulasi hotel, trunk road, Kavali.